జై జీజేఎం, జై జీజేఎం, జై జీజేఎం.
మన చిత్తూరు పట్టణంలో అధునాతన టెక్నాలజీని దృష్టిలో ఉంచుకొని పర్యావరణాన్ని కాపాడడానికి నేనున్నా మీ అందరి కోసం అంటూ చాలా thank you sir. మన చిత్తూరు పట్టణంలో ఈ పర్యావరణాన్ని కాపాడడానికి చేసుకుంటున్నాం. బండి యొక్క ఫీచర్స్ ని వివరిస్తున్నారు. బండి యొక్క అడ్వాన్స్ టెక్నాలజీ నూతన ఒరవడిని సృష్టిస్తూ ADMS vehicles యొక్క కొత్త చాలా thank you sir. మా ADMS vehicle ఈరోజు మా చిత్తూరు పట్టణంలో ADMS electric కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ మన చిత్తూరు పట్టణంలో అధునాతన టెక్నాలజీని దృష్టిలో ఉంచుకొని పర్యావరణాన్ని కాపాడడానికి నేనున్నా మీ అందరి కోసం అంటూ ప్రతి ఒక్కరు కూడా ముందుకు వేస్తున్న అడుగులు ముందుకు వేస్తున్న తరుణంలో నేను కూడా మీలో భాగస్వామ్యంగా ఉంటానని మన గౌరవ ఎమ్మెల్యే గారు మనకి రావడం మనందరం చేసుకునేటువంటి అదృష్టంగా భావిస్తున్నాం.
ADMS, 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 జోష్ జోష్ జోష్, జై జీజేఎం, జై జీజేఎం, జై జీజేఎం.
ఏదైతే ఈరోజు చిత్తూరు పట్టణంలో ADMS electrical bike showroom కానీ అలాగే ఈ బైక్ ప్రారంభించడం ఈరోజు చాలా సంతోషకరంగా ఉంది.
మైక్ వద్దు, మైక్ వద్దుమా.
భారతదేశమే కాదు ప్రపంచమంతా కూడా పొల్యూటెడ్ అయిపోయే ఈ సమయంలో ఇటువంటి ఎలక్ట్రికల్ బైకులు ప్రతి ఒక్కరూ వాడేది కూడా చాలా మంచి పరిణామం. ఏదైతే ఈ ADMS బైకులు 1,00,000కు పైగా అమ్మామని ఇప్పుడే చెప్పారు. నేను ఈ డీలర్స్కి కానీ ఈ కంపెనీ అధినేతకు కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇంకా అనేక రకాలుగా మహిళలకు కూడా అనుకూలమైన ఇంకా అనేక రకాలుగా కూడా వాహనాలను తయారు చేయాల్సిందిగా ఆ కంపెనీ ప్రతినిధులకి, అలాగే చిత్తూరు పట్టణంలో కూడా పొల్యూషన్ లేని విధంగా ఎక్కువ శాతం ప్రజలు చదువుకున్న వారికి కానీ విద్యార్థులందరికీ కూడా నా విజ్ఞప్తి, ఇదే కంపెనీ బైక్స్ వాడండి. మన చిత్తూరుని కూడా పొల్యూషన్ లేని విధంగా తీర్చిదిద్దుకునే బాధ్యత మనందరిపైన ఉంది. సో నేను కూడా వీలైనంత సమయం బైక్లో తిరగాల్సి వచ్చినప్పుడు ఈ ADMS bike electrical కంపెనీనే వాడతానని తెలియజేసుకుంటూ all the best for ADMS group అందరికీ. Thank you.
MLA గారికి మన డీలర్ సారు బండి యొక్క ఫీచర్స్ ని వివరిస్తున్నారు. బండి యొక్క అడ్వాన్స్ టెక్నాలజీ నూతన ఒరవడిని సృష్టిస్తూ ADMS vehicles యొక్క కొత్త విధానాన్ని పరిచయం చేస్తున్నటువంటి మన డీలర్ శివ సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. క్లాప్స్ కొట్టి.
కొంచెం ఇట్లా వెడల్పు కూడా.
చాలా thank you sir. మా ADMS కంపెనీకి భారతదేశంలో ఒక చరిత్ర ఉంది సార్. ఈ కంపెనీ పెట్టడానికి చాలా ప్రత్యేక విషయం ఉన్నది. దీన్ని మన డీలర్ సార్ కూడా తీసుకునే ప్రయత్నం చేశారు. నూతన టెక్నాలజీని
ఈరోజు చిత్తూరు పట్టణంలో ADMS electrical bike showroom కానీ అలాగే ఈ బైక్ ప్రారంభించడం ఈరోజు చాలా సంతోషకరంగా ఉంది.
మైక్ వద్దు, మైక్ వద్దుమా.
భారతదేశమే కాదు ప్రపంచమంతా కూడా పొల్యూటెడ్ అయిపోయే ఈ సమయంలో ఇటువంటి ఎలక్ట్రికల్ బైకులు ప్రతి ఒక్కరూ వాడేది కూడా చాలా మంచి పరిణామం. ఏదైతే ఈ ADMS బైకులు 1,00,000కు పైగా అమ్మామని ఇప్పుడే చెప్పారు. నేను ఈ డీలర్స్కి కానీ ఈ కంపెనీ అధినేతకు కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇంకా అనేక రకాలుగా మహిళలకు కూడా అనుకూలమైన ఇంకా అనేక రకాలుగా కూడా వాహనాలను తయారు చేయాల్సిందిగా ఆ కంపెనీ ప్రతినిధులకి, అలాగే చిత్తూరు పట్టణంలో కూడా పొల్యూషన్ లేని విధంగా ఎక్కువ శాతం ప్రజలు చదువుకున్న వారికి కానీ విద్యార్థులందరికీ కూడా నా విజ్ఞప్తి, ఇదే కంపెనీ బైక్స్ వాడండి. మన చిత్తూరుని కూడా పొల్యూషన్ లేని విధంగా తీర్చిదిద్దుకునే బాధ్యత మనందరిపైన ఉంది. సో నేను కూడా వీలైనంత సమయం బైక్లో తిరగాల్సి వచ్చినప్పుడు ఈ ADMS bike electrical కంపెనీనే వాడతానని తెలియజేసుకుంటూ all the best for ADMS group అందరికీ. Thank you.
పాలు పంచుకోవడం మన యొక్క ముందుకొచ్చినటువంటి మన
బైక్, ఈ బైక్స్ ఎలక్ట్రికల్ బైక్స్ పలానా శివకృష్ణ డీలర్స్కి చిత్తూరులో జిఎస్ మోటార్స్ రావడం చాలా సంతోషకరం. ఈ బైకులు వీళ్ళకి అత్యంత సేల్స్ అయ్యి చిత్తూరుని ఆదర్శంగా తీసుకొని యావత్ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈ కంపెనీ గ్రో అయ్యి ఆంధ్ర రాష్ట్రాన్ని జీరో పొల్యూషన్గా తీర్చిదిద్దే విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కావచ్చు, ప్రధానమంత్రి గారు కావచ్చు, అనేక రంగాల్లో కూడా ఎలక్ట్రికల్ మీరు చూసారంటే ఆర్టీసీ బస్సుల్ని కూడా ఎలక్ట్రికల్ బస్సులు చేయాలన్న కాన్సెప్ట్లో మన రాష్ట్రం, దేశం కూడా ముందడుగేస్తుంది. కాబట్టి వీరందరికీ చిత్తూరు నియోజకవర్గ ప్రజలు కూడా ఈ బైక్ నేను డ్రైవ్ చేశాను, చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. ఆఫ్టర్ లాంగ్ బ్యాక్ ఎలక్షన్ తర్వాత మళ్ళీ ఈరోజే బైక్ తోలుతున్నా. ఎలక్షన్లలో బైక్ తోలి ప్రజల దగ్గర ఓట్లు ఎలాగైతే సాధించినామో అలాగే వీరు కూడా చిత్తూరు ప్రజల మనసు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనసు దోచుకొని ఈ ఎలక్ట్రికల్ కంపెనీ ఇంకా అనేక రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నా. Thank you.
గౌరవ చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ గారికి ఆధ్వర్యంలో ఒక కాలుష్య రహిత చిత్తూరే కాదు, కాలుష్య రహిత రాష్ట్రమే కాదు, కాలుష్య రహిత భారతదేశాన్ని పునాది అడుగులు వేస్తూ ఈరోజు ఒక ర్యాలీ తీయడం జరిగింది. యావత్ చిత్తూరు పట్టణ ప్రజల, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలతో ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఏడిఎంఎస్ ఈ బైక్స్ వాహనాలని వాడండి, కాలుష్యాన్ని నివారించండి అని చెప్పడం జరిగింది. అయితే ఒక ఏడిఎంఎస్ ఈ బైక్స్ కంపెనీ తరఫున మాది మొత్తం 10 ఫ్యాక్టరీలు ఉన్నాయి భారతదేశ వ్యాప్తంగా, 1200 పైగా షోరూమ్లు ఉన్నాయి. 3 సంవత్సరాల గ్యారంటీ వారంటీతో పాటు ఫైర్ ప్రూఫ్తో పాటు చాలా స్పెసిఫికేషన్స్, చాలా కొత్త కొత్త ఫీచర్స్తో పాటు మన దగ్గర 18 రకాల ద్విచక్ర ఎలక్ట్రికల్ వాహనాలు ఉన్నాయి. కావున చిత్తూరు పట్టణ ప్రజలందరికీ, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరికీ ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నా, ఏదైతే ఏడిఎంఎస్ ఈ బైక్స్ కంపెనీ ఉందో ఇక్కడ స్థానిక జిఎస్ మోటార్స్ చిత్తూరులో అందుబాటులో ఉన్నాయి. అన్ని రకాల మోడళ్ళు, అన్ని రకాల రంగుల్లో ఉన్నాయి, ఆహ్లాదకరమైన రంగుల్లో. అదే కాకుండా ఆర్థికంగా ఎదగడానికి చాలా అవకాశాలు మన కంపెనీకి సృష్టిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా, ఆర్థికంగా చిత్తూరు పట్టణ ప్రజలు ఉండాలని ఆకాంక్షిస్తూ మీ జేఎండి గౌస్, ఏడిఎంఎస్ ఈ బైక్స్.
రెడీనా? సైడ్ వచ్చే, సైడ్ వచ్చే. రైట్ బా, ముందర పోవాలా.